జై శ్రీరామ్. పసుపు రేట్లు రికార్డు స్థాయి, ఆల్ టైమ్ రికార్డు. మనకి పసుపు రేట్లు పదహారు వేల పైన పైచిలుకు రేటు మ్యాక్సిమం రేట్ వచ్చిండే చరిత్రలో. ఇప్పుడు చరిత్రని తిరగరాసినము, పదిహేడు వేలు దాటి లాట్లు కూడా క్వాంటిటీ కూడా పెరిగిన పెద్ద క్వాంటిటీలకు కూడా వస్తున్నది. ఇవన్నిటికీ కారణము ఈ రాజకీయ పార్టీలు మస్తు మాట్లాడితే నేను ముందర నెంబర్లు పెడతా. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశము ఎగుమతి లక్ష ముప్పై మూడు వేల టన్నులు, రెండు వేల ఇరవై మూడులో లక్ష డెబ్బై ఒక్క వెయ్యి టన్నులు, అంటే దాదాపు ముప్పై ఎనిమిది వేల టన్నులు మనం పెంచుకున్నాం ఎక్స్పోర్ట్. దిగుమతులు రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశము ముప్పై ఒక్క వేల టన్నులు దిగుమతి చేస్తూ ఉండే, రెండు వేల ఇరవై మూడులో అంటే మొన్న అయిపోయిన గత సంవత్సరంలో పదహారు వేలకి పడ్డది. సగం ఇంపోర్టు తగ్గించినాము. ఎక్స్పోర్టు ముప్పై ఎనిమిది పదిహేను ఇంపోర్టు, ఈ రెండు ఈ రెండు కలిపితే యాభై మూడు వేల టన్నుల ఫరక్ వచ్చింది భారతదేశంలో. ఏదైతే పసుపుకి ఇది పెద్ద నెంబర్, చాలా పెద్ద క్వాంటిటీ కాబట్టి దానివల్ల మేజర్ డిఫరెన్స్. దీని వెనకాల పని ఏమున్నదండి, మన స్పైసెస్ బోర్డు పనిచేసింది, one district one product commerce ministry కింద ఉన్నది ఆ స్కీమ్ పనిచేసింది. ఓవరాల్గా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎగుమతులు పెంచడం, అన్ని ప అన్ని పదార్థాలు అన్ని ప్రోడక్ట్స్ మీద ఎగుమతులు మీద దృష్టి పెట్టినందుకు ఇది మనకు ఇవాళ ఈ రేట్లు వస్తున్నాయి. ఇంకా రేట్లు పెరుగుతాయన్న, బోర్డు కూడా కార్యాలయాలు మన దగ్గరనే వస్తాయన్న, రీసెర్చ్ సెంటర్లు కూడా కొట్లాడి మనం ఎంత దగ్గర చేయగలుగుకుంటామో మనం తెచ్చుకుందామో ప్రయత్నం చేద్దాము. అందుకనే నేనే ఇగోండ్రి పసుపు అంబాసిడర్గా నన్ను ఢిల్లీలో ఎప్పుడో అంటున్నారు, నేనే చెప్తున్నా పసుపు అంబాసిడర్ నేనే అన్నా. రాధే రాధే. రాముల వారు దయతోటి రేట్ వచ్చింది, రాముల వారు అయోధ్యకు వచ్చిండ్రు, మనకి బోర్డు వచ్చింది. ఇక కృష్ణుడు తెచ్చే బాధ్యత కూడా మనదే. పసుపు రైతులందరినీ కూడా నేను కాషాయం కప్పుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. జై శ్రీకృష్ణ.